సోషల్ మీడియాలో గత రెండు రోజులుగా వినిపిస్తున్న రూమర్స్ ఎట్టకేలకి నిజమయ్యాయా? నెట్టింట చక్కర్లు కొట్టిన వార్తలకు ఇప్పుడు చెక్ పెట్టినట్టే కనిపిస్తోంది. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత రెండో వివాహం చేసుకుంటున్నారంటూ సంచలన వార్తలు వైరల్ అవుతున్నాయి. కొంతకాలంగా డేటింగ్ చేసుకుంటున్న డైరెక్టర్ రాజ్ నిడమోరులను ఆమె వివాహం చేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. సమాచారం ప్రకారం ఈ ఇద్దరి పెళ్లి వేడుక సోమవారం తెల్లవారుజామున కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్లో ఉన్న లింగభైరవి ఆలయంలో జరిగినట్టు తెలుస్తోంది. ఈ వేడుకకు కేవలం ముప్పై మంది సన్నిహిత అతిథులు మాత్రమే హాజరయ్యారట. పెళ్లిలో సమంత ఎరుపు రంగు చీరలో సాంప్రదాయంగా మెరిసిందని కూడా టాక్ వినిపిస్తుంది. ఈ వార్తలకు మరింత బలం చేకూర్చింది రాజ్ నిడమోరు మాజీ భార్య శ్యామలి చేసిన ఇన్స్టాగ్రామ్ పోస్ట్. తెగించిన వ్యక్తులే ఇలాంటి పనులు చేస్తారు అంటూ ఆమె చేసిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. సమంత రాజ్ నిడమోరుల మధ్య సాన్నిహిత్యం the family star two, Citadel వంటి వెబ్ సిరీస్ సమయంలో ఏర్పడిందని టాక్. అప్పటి నుంచే వీరిద్దరు డేటింగ్లో ఉన్నారంటూ వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. అంతేకాదు, ఇటీవల సమంత ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలు షేర్ చేయడంతో ఆ వార్తలు మరింత బలపడ్డాయి. సమంతకు సద్గురు జగ్గి వాసుదేవ్పై ఉన్న గురుభావం, ఈషా ఫౌండేషన్తో ఉన్న అనుబంధం కారణంగానే అక్కడే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారనే ప్రచారం జరుగుతోంది. అయితే ఈ పెళ్లి వార్తలపై ఇప్పటి వరకు సమంత గానీ, రాజ్ నిడమోరు గానీ అధికారికంగా స్పందించలేదు. అంతా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారమేనా లేక జరిగింది నిజమైన పెళ్లా అన్న సందేహంలో అభిమానులు ఉన్న.